నమస్తే, నేను మీ సతీష్. చెప్పేవి శ్రీరంగనీతులు, చేసేవి సంకరజాతి పనులు అనేటువంటి సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది. దీన్ని అనేక రకాలుగా కూడా చెప్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఈ సామెత మాత్రం భూమన కరుణాకర్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులకి, జగన్మోహన్ రెడ్డి నమ్మకస్తులకి, ఎందుకంటే ఆయన నమ్మి ఆయనకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి కొందరు వ్యక్తులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా అన్వయిస్తుంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏ రకంగా దోపిడీ చేశారు, ఏ రకంగా దుర్మార్గాలు చేశారు, ఎలాంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇవేం కొత్తగా మళ్ళీ చెప్పుకోక్కర్లేదు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అన్నీ దోచేశారు. ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టరేట్లు అన్నీ కూడా తాకట్లు పెట్టేశారు, అప్పులు తెచ్చారు. మద్యం పేరుతోటి మరొక రేంజ్ ఒక కుంభకోణాన్ని అయితే కనుక చేశారు. అది దేశంలోనే సంచలనంగా మారినటువంటి కేసుగా ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకోవైపున ఆలయాలపైన దాళ్లు, హైందవ ధర్మం అని చెప్తూనే ఇంకోవైపున హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. అందులో కూడా ప్రధానంగా చూస్తే ఎంతో పవిత్రమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల క్షేత్రం పరమ పవిత్రంగా భక్తులు ఆ క్షేత్రాన్ని చూస్తూ ఉంటారు. మరి ఆ క్షేత్రాన్ని కూడా ఏ రకంగా అపవిత్రం చేశారు, అక్కడ ఎన్ని కుంభకోణాలు చేశారు, ఎలాంటి అవినీతికి పాల్పడ్డారు, అసలు ఆ క్షేత్రాన్ని ఒక దైవ క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మలుచుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. రోజా లాంటి వాళ్ళు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళు టికెట్లు ఏ రకంగా అమ్ముకున్నారు. ఒకే రోజు కొన్ని వేల టికెట్లు. రోజా గారు అయితే మనం చెప్పక్కర్లేదు, నెలకి మూడేసార్లు నాలుగేసార్లు వెళ్ళిన ప్రతిసారి వంద మందిని వెంటేసుకుని వెళ్ళిపోవటం, వాళ్ళకు ఒక్కో లెటర్ మీద యాభై ఏసు మందికి అరవై ఏసు మందికి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి రెండేసి వేలు చెప్పి వసూలు చేయటం. అలాగే టూరిజం పేరుతోటి కూడా టికెట్ల అమ్మకాలు పెట్టి, తిరుమల క్షేత్రం అంటే అదొక పవిత్రమైనటువంటి స్వామివారి క్షేత్రం, స్వామివారిని దర్శించుకుని అక్కడ ఏదైతే గనక ఒక మంచి ఒక అనుభూతి పొందాలి అనేటువంటి భావనతోటి వెళ్ళేటువంటి క్షేత్రం, అలాంటి క్షేత్రాన్ని కూడా అపవిత్రం చేసి దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా చేశారు. ఏ రకంగా మద్యం, గంజాయి, సిగరెట్లు, గుట్కాలు, ఖైనీలు ఇలాంటివన్నీ కూడా ఎక్కడైతే నిషేధం ఉన్నాయో ఆ కొండపైన వాటన్నిటి లభ్యత అయ్యేటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక YV Subba Reddy గారు ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన కూడా దీన్ని ఒక వ్యాపార కేంద్రం చేసుకుని ఏ రకంగా తిరుమల స్వామివారికి తయారు చేసేటువంటి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి దాన్ని కూడా కమిషన్లు అని చెప్పేసని డబ్బుకి కక్కుర్తిపడి కల్తీ నెయ్యిని తెచ్చి ఆ ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. ఆ పరిస్థితులు ఆ కేసు మనం చూసాం. ఇంకోవైపున భూమన కరుణాకర్ రెడ్డి ఆ తర్వాత వచ్చిన తర్వాత మరి ఏ రకంగా తిరుపతి మున్సిపాలిటీకి TTD బోర్డు నుంచి, అంటే స్వామివారికి భక్తులు కానుకలుగా వేసేటువంటి డబ్బులు, ఆ డబ్బుల్లోంచి తిరుపతి మున్సిపాలిటీ పనులు చేయడానికి డబ్బులు రిలీజ్ చేస్తున్నామని చెప్పి దాదాపు ఎన్నికల సమయంలో పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు వాటన్నిటినీ నిధులు దారి మళ్లించి వాటిని దోచేశారు. ఇక Dharma Reddy, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి కూర్చోబెట్టినటువంటి ఈవో, వాస్తవానికి అక్కడ ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి ఈవోగా, కానీ ఆ Dharma Reddy అనేటువంటి వ్యక్తి ఐఏఎస్ కాదు, ఏమీ కాదు, అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడు. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దోపిడీ చేయాలన్నా కూడా, జగన్మోహన్ రెడ్డి తరఫున కొండపైన లాబీయింగ్ చేయాలన్నా కూడా అతని చేతిలో ఒక పవర్ ఉండాలి కదా అని చెప్పి ఆ ధర్మారెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెడితే అతను ఎలాంటి అపచారాలు చేశాడు, అతను ఏ రకమైనటువంటి దోపిడీ చేశాడు అందరికీ తెలిసిందే. అయితే ఇవన్నీ కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బయటకి రాలేదు, రానివ్వలేదు. కారణం ఏమిటి అంటే ఆ దోపిడీ చేసేదంతా కూడా తన మనుషులు, తను తీసుకొచ్చి పెట్టినటువంటి వ్యక్తులు, తనకి అలాంటి దోపిడీలు అంటేనే ఇష్టం కదా జగన్మోహన్ రెడ్డికి, అందుకని ఏవి బయటకు రానివ్వలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లలోనే జరిగినటువంటి మరొక దోపిడీ, దోపిడీ అని కూడా అనకూడదు, అదొక అపచారం. అలాంటి ఒక అపచారానికైతే Bhumana Karunakar Reddy TTD చైర్మన్గా ఉన్నప్పుడు, Dharma Reddy ఈవోగా ఉన్నప్పుడు అక్కడ ఒక అపచారం జరిగితే, ఒక దోపిడీ జరిగితే దాన్ని కూడా బయటకి రానివ్వలేదు. ఆ అంశం బయటపడ్డాక దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నీ కూడా, ఎందుకంటే వాళ్లే బోర్డు చైర్మన్, వాళ్లే ఈవోలుగా, వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉంది కదా, ఆ అంశాన్ని బయటకి రానియకుండా సాక్ష్యాలను కూడా చెరిపేశారు. సాక్ష్యాలను చెరిపేయడమే కాకుండా దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్నారన్నట్లుగా ఆ దోపిడీకి పాల్పడినటువంటి వ్యక్తి దగ్గర నుంచి ఆనాటి TTD బోర్డు పెద్దలు, వైసీపీ పెద్దలు, అలాగే అక్కడున్నటువంటి అధికారులు, ఉన్నతాధికారులు, పోలీసుల శాఖలో ఉన్నటువంటి కొంతమంది ఉన్నతాధికారులు కూడా కలిపి ఆ దోపిడీకి పాల్పడినటువంటి వ్యక్తి దగ్గర నుంచి ఫ్లాట్లు రాయించుకున్నారు, డబ్బు తీసుకున్నారు. అదే సమయంలో స్వామివారికి ఇతనేదో పెద్ద సేవ చేసినట్లుగా అతని ద్వారానే ఏదో డొనేషన్లు ఇస్తున్నట్లుగా కలరింగ్ ఇచ్చి ఆ దోపిడీని బయట పడనీయకుండా దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్నారు అన్న సామెత చందంలో మొత్తం అతను ఒక దోపిడీ చేస్తే అతను చేసిన దోపిడీని బయట పెట్టి ఇది బయటకి చూపిస్తే నువ్వు అంతమైపోతావు అని చెప్పి బెదిరించి అతను దోచుకున్న దాంట్లో వీళ్ళు వాటాలు తీసుకున్నారు. అసలు స్వామివారి సొమ్మును దోచుకోవడం అంటేనే, అందులో ఒక్క రూపాయి అయినా కూడా దొంగలించడం అంటేనే మహాపాపం. ఆ రూపాయిలో మా వాటా మాకివ్వు అని చెప్పి దోచుకున్నటువంటి నీచులు, నికృష్టులు, దుర్మార్గులు. ఈ రోజున ఇదే Bhumana Karunakar Reddy వచ్చి హైందవ ధర్మం, హిందూ ధర్మం, తిరుమల క్షేత్రం అంతా కూడా అపవిత్రం అయిపోతుంది, బిఆర్ నాయుడు గారు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ నంగనాచి నాటకాలు ఆడుతూ ఉన్నాడు ఇదే భూమన కరుణాకర్ రెడ్డి. కానీ ఈ రోజున ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి TTD చైర్మన్గా ఉంటూ Dharma Reddy అక్కడ ఈవోగా ఉన్నప్పుడు పరమ పవిత్రమైనటువంటి పరకామణి, ఆ పరకామణి సొమ్ముని కూడా దోచేసినటువంటి దొంగ, ఆ దొంగతనం బయటపడింది. దాన్ని వీళ్ళు బయట పెట్టకుండగా వీళ్ళు చేసినటువంటి దుర్మార్గం కూడా బయటపడింది. దానికి సంబంధించి కొన్ని సీసీటీవీ ఫుటేజీలు కూడా ఈ రోజున బయటకు వచ్చినాయి. ఏ రకంగా పరకామణి అంటే అక్కడ ఏదైతే స్వామివారి హుండీలో కానుకలు వేస్తారో, కొంతమంది డబ్బులు వేస్తారు, కొంతమంది వెండి సంబంధించి నాగపాము, చంద్రుడు ఇవి ఉంటాయి, అలాంటివి తీసుకెళ్ళి వేస్తారు. కొంతమంది వాళ్ళు స్వామివారికి మొక్కులు మొక్కుకుంటారు కాబట్టి ఏవైతే బంగారం వాళ్ళు ఎంత వేస్తామని చెప్పి మొక్కున్నారో ఆ బంగారం వేస్తూ ఉంటారు. కొంతమంది ముడుపులు తీసుకెళ్ళి కూడా తెలియక హుండీలో వేస్తూ ఉంటారు ఆ డబ్బులు. ఇవన్నీ కూడా ఏం చేస్తారు, ఈ పరకామణి దగ్గర పెట్టి డబ్బులు అయితే డబ్బులు లెక్కిస్తూ ఉంటారు. అలాగే బంగారం కానీ కొంతమంది డాలర్స్ వేస్తూ ఉంటారు. కొంతమంది ఇంకో రకంగా వాళ్ళు ఏవైతే మొక్కున్నారో ఆ మొక్కులు అనేటువంటివి ఆ హుండీలో వేసి చెల్లించు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. వాటన్నిటిని పరకామణికి తీసుకొచ్చి చెల్లించి వేటికి వాటికి విభజించి వాటన్నిటిని కూడా లెక్కిస్తూ ఉంటారు. అలాంటి పరకామణిలో అక్కడ చాలా నిఘా ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి, మనుషులు నిత్యం తిరుగుతూ ఉంటారు. వాళ్ళు లెక్క పెట్టేది ఎక్కడా కూడా ఏది స్వామివారి రూపాయి పక్కదారి పట్టకూడదు అని చెప్పి ఎంతో పటిష్టమైనటువంటి బందోబస్తులో ఆ లెక్కింపులు చేస్తూ ఉంటారు. అలాంటి చోట కూడా దోపిడీ జరిగింది. ఎలా జరిగిందో మీకు చూపిస్తా చూడండి. ఇది ఆ పరకామణిలో జరిగినటువంటి లెక్కింపులు. ఈ రకంగా లెక్కిస్తూ ఉంటారు మొత్తం స్వామివారికి. వీళ్ళని లోపలికి ఆ లెక్కింపు దగ్గరికి వదిలేటప్పుడు కూడా పూర్తిగా చెక్ చేస్తారు. ఒక పంచ పైన కట్టుకు కప్పుకుంటే కండువ, ఉత్తరీయం, లేదంటే కనుక బనియన్ వేసుకుని రావాలి, చొక్కా కూడా తీసేయాలి. వాళ్ళని చాలా పర్ఫెక్ట్గా మొత్తం అంతా కూడా సెర్చ్ చేసి వాళ్ళని స్కాన్ చేసి పంపిస్తారు. ఈ రకంగా లెక్కింపులు అనేటువంటివి కూడా జరుగుతాయి. చూస్తున్నాం కదా, డబ్బులు అనేటువంటిది ఇలా లెక్క పెడతా ఉంటారు పరకామణిలో. లెక్క పెట్టి ఇట్లా ట్రైల్లో వేస్తే వాటన్నిటిని ఎంత వచ్చింది అనేటువంటిది ఒక వ్యక్తి ఇక్కడ రాసుకుంటా ఉంటాడు కూర్చుని. కానీ ఈ రాసుకునేటువంటి వ్యక్తిని చూడండి మీరు, ఇదిగోండి, సైలెంట్గా ఇంత మూట తీశాడు. ఒక్క మూట తీసి లోపల పంచ లోపలికి దాచేసుకున్నాడు. ఇదిగోండి, పంచ లోపలికి పెట్టేశాడు. దీన్ని ఇంకా జూమ్ చేసినటువంటి ఆ విజువల్స్ కూడా చూపిస్తా. ఒకవైపున్న లెక్కింపులు అలాగే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం కదా బంగారం, ఇదిగోండి ఈ వ్యక్తిని చూడండి, సైలెంట్గా ఒక మూట తీసేసి లోపల దాచేసుకుంటా ఉన్నాడు. మళ్ళీ రివైండ్ చేస్తా ఒకసారి చూడండి.
సైలెంట్గా తీసి దాచేసుకున్నాడు. ఆ తీసింది కూడా ఏమిటి? యుఎస్ డాలర్స్, డాలర్స్ కట్ట తీశాడు. కట్ట తీసి దోచేశాడు పక్కకి. హండ్రెడ్ రూపీ హండ్రెడ్ డాలర్స్ ఉంటుంది కదా, హండ్రెడ్ డాలర్స్ నోట్ల కట్ట అది మొత్తం సర్దేసుకుంటున్నాడు. దాన్ని ఎక్కడో దోచేసేసి లోపలికి మొత్తం దోపేసి మళ్ళీ బయటపడకూడదు, లేచి నుంచున్నప్పుడు కింద పడిపోకూడదు, సైలెంట్గా వెళ్ళిపోవచ్చులే అని చెప్పి అయిపోయింది. అయిపోయిన తర్వాత సైలెంట్గా అతను కూర్చుని మళ్ళీ యథావిధిగా చిట్టా రాసుకుంటా ఉన్నాడు, ఎక్కడ ఎంత లెక్కించారు, ఎంత వచ్చింది, ఏమిటి అని చెప్పి. ఈ దోపిడీ ఒక్కరోజు జరిగింది కాదు, ఐదేళ్ల పాటు కూడా ఇదే రకంగా అతను పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడ్డాడు. ఈ విషయం వైవి సుబ్బారెడ్డికి తెలుసు, ధర్మారెడ్డికి తెలుసు, భూమన కరుణాకర్ రెడ్డికి తెలుసు. ఈ వీడియో ఏమిటి అంటే, ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి ఆయన TTD చైర్మన్గా ఉన్నప్పుడు ఒకరోజు జరిగినటువంటి సీసీ ఫుటేజ్ మాత్రం దొరికింది. మిగతా సాక్ష్యాలంతా కూడా చెరిపేశారు, అన్నీ తీసేశారు. ఇదొక్కటి మాత్రం ఎక్కడో దొరికిపోయింది. ఇతను ఈ రకంగా స్వా పరకామణిలో స్వామివారి సొమ్ముని దోచేయడమే కాకుండా కోట్ల రూపాయలు, ఒకటి రెండు కోట్లు కూడా కాదు, నూట నలభై నూట యాభై కోట్ల రూపాయలు ఇలా దోచేశాడు ఐదేళ్లలో. TTD లో ఒక ఉద్యోగి అతను నూట నలభై నూట యాభై కోట్లు దోచేసి చెన్నైలో విల్లాలు కొన్నాడు, ప్లాట్లు కొన్నాడు, తిరుపతిలో ప్లాట్లు కొన్నాడు, అనేక చోట్ల ప్లాట్లు కొన్నాడు. అయితే ఒకరోజు ఇతని ఈ దోపిడీ అనేటువంటిది సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది, బయటపడింది. బయటపడ్డాక ఏం చేయాలి? ఇతను చేసినటువంటి దోపిడీని బయటకి పెట్టాలి కదా, అంతేకాకుండా ఇతన్ని పోలీసులకు అప్పచెప్పాలి కదా, ఇతను దోచేసినటువంటి డబ్బు మొత్తం కూడా రికవరీ చేయాలి కదా. TTD చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి పైన ఉన్నటువంటి బాధ్యత అది కాదా? జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి కదా, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి అయినా ఈ అంశాన్ని ఎప్పుడైనా బయట పెట్టాడా? ఎందుకు పెడతాడులేండి, ఆయనే పెద్ద గజ దొంగ. ధర్మారెడ్డి ఈవోగా ఉన్నాడు కదా, బయట పెట్టాడా ఏ రోజైనా ఈ విషయాన్ని? ఇది అపచారం కాదా? స్వామివారి సొమ్ము, స్వామివారికి కానుకలుగా భక్తులు వేసినటువంటి ఆ సొమ్ముని దోచేసి విల్లాలు ప్లాట్లు కొనుక్కుని విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటే ఈ వ్యక్తి ఈ దోపిడీ బయట పడ్డాకైనా కూడా బయట పెట్టి అతనికి శిక్ష వేయించాలా లేదా? మరి జరిగిందా అంటే జరగలేదు. ఏం చేశారు అంటే అతన్ని పిలిచి సెటిల్మెంట్కి కూర్చున్నారు. ఎంత కొట్టేశావు? నూట యాభై కోట్ల, యాభై కోట్లు నాకి, ఇరవై కోట్లు అతనికి, అని చెప్పేసి అని ఇప్పించేసి అతని చేత పది లక్షలో పాతిక లక్షలో స్వామివారికి విరాళం ఇచ్చినట్లుగా, మళ్ళీ ఏది ఆ పాపం మొత్తం కడిగేసేయాలి, ఇతనికి పాపం చుట్టుకోకూడదు అన్నట్లుగా, లేదంటే ఇతను ఏం తప్పు చేయలేదు, ఇదిగో స్వామివారికే ఇతను ఇన్ని లక్షలు విరాళం ఇచ్చాడు అని చెప్పి చూపించడానికి, ఎందుకంటే ఆ దోపిడీ ఆ దొంగతనం బయటపడకూడదు కదా, అందుకని చెప్పి ఇంతే అతను దోచింది అనేటువంటి అంశం కింద చూపించాలి, ఒకవేళ రేపు ఎప్పుడైనా దొరికిపోతే అని చెప్పి అతను దోచిన సొమ్ముని స్వామివారికి విరాళంగా ఇప్పించి, విరాళంగా ఇస్తే దొంగ దొర అయిపోతాడు. ఈ రకంగా అతని దగ్గర వాటాలు తీసుకున్నారు. అంతేకాకుండా ఆ విల్లాలు, కొన్న విల్లాలు వీళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు, కొన్న ప్లాట్లు వీళ్ళ పేరు మీద రాయించుకున్నారు, కొన్న భూమి పొలాలు వీళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు. ఇక పోలీసులు సైతం ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత పోలీసులు ఏయ్ కేసు కట్టకుండా ఉండాలి, ఈ విషయం బయటకు రాకుండా ఉండాలి అంటే పోలీస్ శాఖలో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా వ్యవహరించినటువంటి కొంతమంది వాళ్ళు కూడా ఇందులో వాటాలు తీసుకున్నారట. ఈ అంశాలన్నీ కూడా ఈ రోజున వెలుగులోకి వచ్చినాయి. వాస్తవానికి హైందవ ధర్మం అని చెప్పి తిరుమల క్షేత్రం పైన అపచారాలు జరుగుతున్నాయని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తాను TTD చైర్మన్గా ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ దోపిడీ, ఈ వ్యవహారం తన దృష్టికి వెళ్ళినప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? నిజంగా స్వామివారి పట్ల అంత భక్తి ఉంటే, తిరుమల క్షేత్రం పైన అంత విశ్వాసం ఉండి అంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అయితే ఈ దోపిడీని ఆ రోజున బయట ఎందుకు పెట్టలేదు? నిజంగా కేవలం హైందవులు ధర్మమని హిందువుల్ని కేవలం ఒక ఓటు బ్యాంక్గా చూసేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, హిందువులను ఒక ఓటు బ్యాంక్గానే చూస్తాడు. నిజంగా స్వామివారి పట్ల వీరు చేసినటువంటి అపచారాలు, వీళ్ళు చేసినటువంటి పాపాలు అన్నీ ఇన్ని కాదు, ఈ రోజున ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉన్నాయి. వీటిపైన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసని స్వామివారి భక్తులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి మొక్కుకున్నటువంటి మొక్కులు తీరినాయి అని చెప్పి ఆనందంతో స్వామివారికి కానుకల రూపంలో ఆ డబ్బులు వేస్తే, ఆ డాలర్లు వేస్తే, ఆ వెండి బంగారం వేస్తే వాటిని ఈ రకంగా వీళ్ళు దోపిడీ చేస్తారు. స్వామివారి పాదాల చెంతకు చేరాలి, స్వామివారి ఆ క్షేత్రానికి ఉపయోగపడాలి అని చెప్పేసని వాళ్ళంతా ఈ మొక్కుకుని ఈ డబ్బులు వేస్తూ ఉంటే వాటిని ఈ రకంగా దోచేశారు అనేటువంటి అంశం కూడా ఈ రోజున ఆ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఉంది. కాబట్టి భక్తుల తాలూకు మనోభావాలు కాపాడాలి, పరిరక్షించాలి అంటే మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ పెద్దలు ఇలాంటి దోపిడీకి పాల్పడినటువంటి వాళ్ళపైన, ఇందులో భాగస్వాములైనటువంటి వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి తిరుమల క్షేత్రంలో గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు YV Subba Reddy, భూమన కరుణాకర్ రెడ్డి, Dharma Reddy లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ దోపిడీలు మరి ఈ రోజున బయటకు వచ్చి వాళ్ళు ఏది భూమన కరుణాకర్ రెడ్డినే మనం చూస్తూ ఉన్నాం కదా, అతను చేస్తున్నటువంటి అక్కడ ప్రచారాలు, తిరుమల క్షేత్రం పైన తనకు ఉన్నటువంటి అపారమైనటువంటి భక్తి అని చెప్పి ఆడుతున్న దొంగ నాటకాలు, వీటిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.